చదువుల తల్లి సావిత్రిబాయి పూలేకి నా నీరాజనాలు. ఈరోజు మన భారత చరిత్రలోనే ఒక ధృవతారగా నిలిచిన అమ్మ సావిత్రిబాయి పూలే నేటికి ఎంతోమందికి ఆదర్శవంతంగా నిలుస్తున్నారు. ఈమె మహారాష్ట్రలోని సతారా జిల్లాలో జన్మించడం జరిగింది. పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడున ఈమె జన్మించగా ఈమె చిన్నతనంలోనే బాల్య వివాహం జరిగింది. బాల్య వివాహం జరిగినప్పటికీ ఈమెని వివాహమాడిన వ్యక్తి ఒక సంఘ సంస్కర్త, ఆయనే జ్యోతిబా పూలే. వారు ఒక గొప్ప వ్యక్తి కావడం వల్లనే తన యొక్క ఆశయం తెలుసుకోగలిగారు. ఆమె అణగారిన ప్రజల అందరి బాధలు చూస్తూ బాల్య వివాహాల వల్ల కలిగే నష్టాలను, సంఘంలో ఉన్న అందరి కష్ట నష్టాలను చూస్తూ చలించిపోవడం గమనించిన జ్యోతిబా పూలే గారు ఈమెకి చదువు నేర్పించాలని నిర్ణయించుకున్నారు. ఆనాటి సమాజంలో స్త్రీలకు చదువు అనేది ఉండేది కాదు. ఎక్కడా కూడా ఉన్నత వర్గాలు మాత్రమే చదువుకునే వాళ్ళు, అది కూడా పురుషులు మాత్రమే కేవలం. కాబట్టి ఆ సావిత్రిబాయి పూలేకి ఎలాగైనా చదువు నేర్పించాలనేసి అనుకున్నారు. చదువు నేర్పించి కేవలం ఇంట్లోనే ఉంచుకోకుండా సమాజానికి తన వంతుగా చేయూతనందించాలనేసి వారు కోరుకున్నారు. అనుకున్నదే తడవుగా ఆమెకు చదువు నేర్పించి సమాజానికి ఉపయోగపడేలాగా ఒక పాఠశాలను స్థాపించి ఆమెని ఉపాధ్యాయుని చేశారు. తొమ్మిది మంది విద్యార్థులతో ఆమె ప్రధాన ఉపాధ్యాయునిగా బడి ప్రారంభించారు. విద్యని అభ్యసింపజేయడం మొదలుపెట్టారు. ఆనాటి సమాజంలో స్త్రీలు చదువుకోవడం అనేది నిషేధింపబడింది కాబట్టి ఉన్నత వర్గాలు ఈ చర్యని వాళ్ళు అస్సలు జీర్ణించుకోలేకపోయారు. అందుకని ఈమెని దూషించడము, ఈమె బడికి వెళ్ళే తోవలో పహారా కాసి ఆమె మీద బురద చల్లడము, రాళ్లతో కొట్టడము, నిందించడము, దుర్భాషలాడటం, ఇలా అనేక రకాలుగా ఆమెను హింసించడం మొదలుపెట్టారు. అయినప్పటికీ కూడా ఆమె ఏమాత్రం తన ధైర్యం కోల్పోకుండా, తన ఆశయాన్ని వెనక్కి పెట్టకుండా ముందుకు సాగిపోతూ ఉన్నది. ఆ క్రమంలో ఎన్నో అవమానాలను దిగమింగుకుంటూ అయినా ఆమె బాలికా విద్య వైపు బాలికలందరినీ కూడా చదివించాలనేసి ముందడుగులు వేయడం జరిగింది. ఆమె వెళ్ళే దారిలో బురద జల్లుతుంటే ఇక లాభం లేదనుకొని ఒకరోజు ఇక ఆమె ఓర్పు నశించి ఒక వ్యక్తి చెంప పగలగొట్టడం జరిగింది. ఆ క్రమంలో అయితే ఎలాగైనా ఆమె బాలికలందరినీ కూడా విద్యావంతులను చేయాలని కంకణం కట్టుకున్నారు కాబట్టి ఆమె రోజు బడికి వెళ్ళే దారిలో ఇలా జరుగుతుంది కాబట్టి ఒక బ్యాగ్లో ఒక చీరను పెట్టుకొని వాళ్ళు బురద జల్లితే వెళ్ళా వెళ్ళాక పాఠశాలకు వెళ్ళాక ఆ యొక్క చీరను మార్చుకొని మంచి చీర కట్టుకొని చదువు చెప్పి మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు మళ్ళీ ఆ మలినపడిన చీరను కట్టుకొని ఇంటికి వచ్చేవారు. అలా ఎన్ని కష్టాలు కోర్చుకొనైనా సరే మహిళలందరికీ విద్యను అందించడం జరిగింది. అంతేకాకుండా సాంఘిక దురాచారాలను అరికట్టడానికి కూడా ఆమె ఎంతో పాటుపడ్డారు. ఎన్నో ఆశ్రమాలను స్థాపించారు. సంఘ సేవ చేయడం మొదలుపెట్టారు. ఆ కాలంలో సతీ సహగమనం ఎక్కువగా ఉండేది కాబట్టి అంతేకాకుండా వితంతు వివాహాలను కూడా ప్రోత్సహించడం కోసం ఆమె అనేక విధాలుగా శ్రమించడం జరిగింది. అయితే ఆ కాలంలో వితంతు స్త్రీలకు శిరోముండనం చేసేవాళ్ళు. అలా శిరోముండనం చేయకుండా ఉండడం కోసం క్షురకులను చైతన్యవంతులను చేశారు. మేము వితంతువులకు శిరోముండనం చేయం అనేసి వాళ్ళు నిర్ణయం తీసుకునే విధంగా వారిని చైతన్యపరచడం జరిగింది. అయితే వీరు అనేక సాంఘిక కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. ఎన్నో రకాలుగా సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. వీరి యొక్క భర్త సహకారంతో పాఠశాలలు నడుపుతూ ఉంటే వీరి యొక్క సేవలకు గుర్తింపుగా ఆ కాలంలోనే ప్రభుత్వం గుర్తించి వారికి సత్కారం చేయడం జరిగింది. ఇదే కాకుండా వారు ఏం చేశారంటే తను తన భర్త చనిపోయిన సమయంలో ఆ సమయంలో సతీ సహగమనం ఉండేది. వీరికి పిల్లలు లేకపోయినప్పటికీ కూడా దత్తపుత్రులను తీసుకోవడం జరిగింది. అయితే తన భర్త చనిపోయిన సమయంలో అందరూ కూడా చితికి నిప్పు పెట్టే క్రమంలో గొడవ పడుతుంటే తానే ధైర్యంగా ముందుకెళ్ళి తన భర్త చితికి నిప్పంటించి అందరి దృష్టిలో ఆమె ఒక గొప్ప ధైర్యవంతురాలైన మహిళగా నిలవడం జరిగింది. అలా అంతేకాకుండా ఆ సమయంలో ప్లేగు వ్యాధి బాగా ప్రబలింది. ప్లేగు వ్యాధి ప్రబలి అందరూ కూడా చాలామంది చనిపోతూ ఉంటే ఎంతోమందికి కూడా తాను సేవ చేస్తూ వచ్చింది. ఆ సేవ చేసే క్రమంలోనే ఒక అబ్బాయికి సేవ చేసే సమయంలో తనకు కూడా ప్లేగు వ్యాధి అంటి మరణించడం జరిగింది. అలా తాను మన భారతావనిలో ఒక ధృవతారగా నిలిచిపోయారు. తానే గనక చదువుకొని ఉండకపోతే నేటి మహిళా లోకానికి చదువు అనేది వచ్చి ఉండేది కాదని నా అభిప్రాయం. తాను చదువుకొని ఎన్నో వ్యయ ప్రయాసలకు వచ్చి ముందుకు వచ్చి సమాజంలో నేడు ఇంతమంది మహిళలకు ఒక గుర్తింపుని తీసుకొచ్చిన ఒక గొప్ప వనిత, వీర వనిత. వారు వారి యొక్క నూట తొంభై నాలుగవ జయంతిని మనం ఈరోజు జరుపుకుంటున్నాము. వీరి యొక్క సేవలను గుర్తించి ఇన్ని సంవత్సరాలకు మన రాష్ట్ర ప్రభుత్వం తన జన్మదినాన్ని అధికారికంగా మహిళా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవాలనేసి నిర్ణయించడం మనం హర్షింపదగ్గ విజయం ఇది.
మన ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి నేను చాలా సంతోషించాను. ఈరోజు ఎంతో ఆనందదాయకంగా మనం తన యొక్క జయంతిని జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా వారి గురించి మాట్లాడే అవకాశం నాకు దక్కడం నేను ఎంతో సంతోషిస్తున్నాను. సదా ఆమెకు నేను ఎంతో రుణపడి ఉంటాను. నేను ఈరోజు ఈ స్థానంలో ఉన్నానంటే ఆ అమ్మనే కారణం. ఆ అమ్మకి నా యొక్క పాదాభివందనాలు సమర్పించుకుంటూ జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.